నమస్తే, నేను RJ Shiv. మనం చిన్నప్పటి నుంచి వింటూ ఉంటాం మాతా అన్నపూర్ణేశ్వరి అని చెప్పేసి, కానీ అన్నపూర్ణేశ్వరి దేవిని మనం చాలా తక్కువ మంది చూసాం. నిజానికి నేను కూడా తక్కువ చూసాను, మన ఫోటోలో వాటిలో చూడడం తప్పించి నిజంగా అన్నపూర్ణేశ్వరి దేవిని చూసిన తక్కువ. అండ్ నేను మండపేట కూడా రాగానే ఇక్కడ అన్నపూర్ణేశ్వరి దేవి సమేత శివలింగం అని ఆ టెంపుల్ తెలియగానే వెంటనే వచ్చాయి. ఇక్కడ నేను చాలా అద్భుతంగా ఉంది, నేను చూశాను మొత్తం. అయితే ఈ అన్నపూర్ణేశ్వరి దేవి టెంపుల్ కి చాలా మంచి చరిత్ర కూడా ఉంది యాక్చువల్గా. సో I thought అది అందరూ తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఉన్న మన పూజారి గారితో మాట్లాడడం జరిగింది. సో ఆ విశేషాలు మొత్తం కూడా నేను మీకు వినిపిస్తాను. ఇప్పుడు ఈ సమేత అమృతలింగేశ్వర స్వామి గురించి మరిన్ని వివరాలు మనం ఇక్కడ అర్చిస్వామి గారిని కనుక్కుందాం. నమస్తే అండి. అయితే సాధారణంగా అన్నపూర్ణేశ్వరి దేవి ఫోటోలు ఎక్కువ చూస్తుంటారు.
అవును,
సో ఇక్కడ విగ్రహం చూడడం నిజంగా చాలా ఆనందంగా అనిపించింది. సో ఈ విగ్రహానికి ఒక చరిత్ర ఉందని మీరు కాశీ నుంచి తెచ్చారని చెప్పేసి విన్నాను.
ఓకే.
సో దాని గురించి చెప్తారా?
భక్తులందరికీ కూడా మనవి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి. జగన్మాత అయినటువంటిది వన్యప్రాణులకి, మన జీవన ప్రాణులకి అందరికీ కూడా భిక్ష అందించే జగన్మాత అన్నపూర్ణేశ్వరి. ప్రతిరోజు కూడా మనం అన్నం తింటాం కాబట్టి రోజు సాక్షాత్తు మన కళ్ళ ముందే అమ్మవారు ఉంటుంది. మరి అదేవిధంగా గత 54 సంవత్సరాలుగా శ్రీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారిని ఆరాధన దైవంగా ఇక్కడ పూజా కార్యక్రమం జరుగుతున్నాయి. అదేవిధంగా ఒక ప్రతిమ రూపంలో అమ్మవారిని పూజా కార్యక్రమం జరిగి మరి ఈ యొక్క 4 సంవత్సరాల క్రిందటే అమ్మవారిని కాశీ యొక్క క్షేత్రం నుంచి అమ్మవారిని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అమ్మవారిని ఒక విగ్రహ రూపంలో అమ్మవారికి ప్రతిష్టా కార్యక్రమాలు, అదేవిధంగా స్వామివారిని అంటే అమృతలింగేశ్వర స్వామివారి స్ఫటికలింగం నుంచి కూడా అమ్మవారి చరిత్ర ఉంది ఇక్కడ. మరి అమ్మవారికి దర్శించుకున్న వారికి ఎటువంటి అన్నప్రాసనకి అన్న వస్త్రాలకి ఎటువంటి లోటు లేకుండా సుభిక్షంగా ఉంటుంటారు అమ్మవారి యొక్క. అదేవిధంగా అమ్మవారిని దర్శించుకున్న వారికి అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా అవ్వడం, అదేవిధంగా శ్రీ అమృతలింగేశ్వర స్వామి వారికి స్వయంకృత అభిషేకం అంటే మనకి 11 సోమవారాలు కానీ స్వామివారికి స్వయంకృతంగా స్వామికి అభిషేకం చేయడం వల్ల మనకి ఏ పని సరే ఆటంకంగా ఉందంటే స్వామివారికి ఆ పని అవ్వాలని చెప్పేసి స్వామివారికి 11 సోమవారాలు అభిషేకించడం వల్ల సమస్తమైన దోషాన్ని కూడా తొలగి మనం అనుకున్న పనిని కూడా సక్సెస్ అయ్యే మార్గంలో స్వామివారు నెరవేరుస్తున్నారు. మరి చాలా మందికి స్వామివారి కోరికలు కూడా తీర్చడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఆ అమ్మవారిని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదం స్వీకరించి అన్నపూర్ణ ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ప్రతి ఒక్కరికి కూడా అవ్యయంగా ఉండాలని మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా అమ్మవారి అన్నదానం, నిత్యాన్నదానం ఈ మండపేటలో ఎక్కడా లేదు. నిత్యాన్నదానం కూడా అంటే లేనటువంటి వాళ్ళకి పెడదామనే సేవా తత్వంతో ఈ యొక్క అన్నపూర్ణ అమ్మ నిత్యాన్నదాన సేవా ట్రస్ట్ వారు ఈ గుడికి అనుసంధానంగా అమ్మవారికి నిత్యాన్నదాన కార్యక్రమం కూడా మొదలుపెట్టారు.
రోజు కనీసం ఏదైనా సరే 150 మందికి 200 మందికి కూడా లేనటువంటి వారికి అన్నదానం దాతల ప్రకారంగా ఎవరైనా సరే దాతల ప్రకారంగా ఈరోజు అన్నదానం కూడా అమ్మవారి యొక్క దేవాలయం దగ్గర నిత్యం కూడా జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదం స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. సర్వే జనా సుఖినో భవంతు.
అన్నపూర్ణేశ్వరి దేవిని దర్శించుకోవడంతో పాటుగా మరొక అద్భుతంగా అనిపించే విషయం, నాకు అనిపించిన విషయం ఏంటంటే మనకి శివలింగానికి స్వయంగా మనమే జలాభిషేకం చేసే అవకాశం ఉంటుంది. అండ్ ఈ అమృతేశ్వర స్వామి యొక్క ప్రత్యేకత ఏంటంటే స్ఫటికలింగం అనమాట. నిజంగా మనం కాస్త జలం తీసుకుని ఆ స్వామి మీద అలా జలాభిషేకం చేసిన తర్వాత మనకు తెలియని ఒక చిన్న ఒక అలౌకిక ఆనందం వస్తుంది. అది కేవలం మీరు అనుభవిస్తే కానీ మీకు అర్థం కాదు. అది అంటే చాలా చోట్ల మనకి అవకాశం ఇవ్వరు, బేసిక్గా పూజలు చేస్తుంటారు. కానీ ఇక్కడ మాత్రం మన చేతులుగా మనమే జలాభిషేకం చేసే అవకాశం ఉందన్నమాట. సో మరి శివుడి గురించి చెప్పక్కర్లేదు, ఆయన అభిషేక ప్రియుడు. సో మీకు డెఫినెట్గా మీరు ఈ మండపేటలో ఉన్న ఈ టెంపుల్కి వచ్చి మీ చేతులుగా మీరు స్వయంగా ఆ స్ఫటికలింగాన్ని జలాభిషేకం చేసి అన్నపూర్ణాదేవిని దర్శించుకొని డెఫినెట్గా స్ఫటికలింగాన్ని మీ చేతుల మీదుగా మీరు జలాభిషేకం చేసి అన్నపూర్ణ దేవిని దర్శించుకొని వారి దీవెన మీరు అందుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.